హాయ్ అండి, నమస్తే, welcome back. And ఈరోజు నవరాత్రుల్లో మూడవ రోజు అమ్మవారికి ప్రసాదంగా నేను పులిహోరను అయితే ప్రిపేర్ చేశానమాట. ఇక్కడ నేను ఎటువంటి టెంపుల్ స్టైల్ కూడా యూస్ చేయలేదండి, ఎందుకంటే బయట పంచిపెట్టడానికి పర్వాలేదు కానీ ఇంట్లో ఎక్కువ క్వాంటిటీ తింటాం కాబట్టి ఆవపిండి అనేది అంత మంచిది కాదని చెప్పేసి నేను నార్మల్గా ఇంట్లో పద్ధతి మాత్రమే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అండ్ ఇంకో విషయం ఏంటంటే నేను ఈ పులిహోర మొత్తాన్ని కూడా బ్రౌన్ రైస్తోనే ప్రిపేర్ చేశానండి. సో దానికి నేను బ్రౌన్ రైస్ ఒక రెండు కప్పులు తీసుకొని కుక్కర్లో కాదండి గిన్నెలోనే వాడ్చుకుంటున్నాను అనమాట. అన్నం ఉడికేటప్పుడే పక్కనే ఒక గిన్నెలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పుని నేను నానబెట్టుకుంటున్నాను. పచ్చెనగపప్పును డైరెక్ట్గా వేసుకోవడం కన్నా నానబెట్టుకుంటే కొంచెం తినే వాళ్ళకి బాగుంటుందని చెప్పేసి, దాంతోపాటే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని వాటర్ పోసి నానబెట్టుకోవాలండి. ఈ చింతపండు కొంచెం పులుపు ఎక్కువగా ఉంది, అది కూడా బ్యాలెన్స్ చూసుకోండి మీరు చేసేటప్పుడు. ఇప్పుడు అన్నం ఉడుకుతున్నప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అందులో వేసి వార్చుకోవాలి. ఇప్పుడు వార్చుకున్న అన్నాన్ని ఒక పెద్ద బేషన్లోకి వేసుకోండి, ఎందుకంటే అన్నం అనేది లోపల ఉడికిపోకుండా కొంచెం బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత వేడిగా ఉన్నప్పుడే ఒక మూడు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ ఆవు నెయ్యి అయితే నేను యాడ్ చేస్తున్నానండి. అన్నం అనేది బిరుసుగా అవ్వకుండా ఆవు నెయ్యి కొంచెం టూ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని వేడిగా ఉన్నప్పుడు ఇవన్నీ కూడా కలుపుకోవాలి. ఇది అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని పక్కన పెట్టండి, ఎందుకంటే ఆరిపోకుండా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ అనేది వేసుకొని జీడిపప్పు నేను విడిగా వేపుతున్నానండి. నేను పోపులు అనేవి సెపరేట్ సెపరేట్గా ఫ్రై చేసుకుంటూ ఉంటాను. సో జీడిపప్పు ఇలాగా కొంచెం లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు మాత్రమే వేపాలండి, ఎక్కువగా వేగితే దాని టేస్ట్ అనేది మనకి పులిహోరలో తెలియదు. సో ఇలా వేగిన తర్వాత పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలోని టూ టేబుల్ స్పూన్ వేరుశనగగుళ్ళని మీడియం ఫ్లేమ్లో మాత్రమే వేపుకోండి. హై ఫ్లేమ్లో పెట్టినట్టయితే లోపలంతా పచ్చిగా ఉండిపోయి పైన అంతా మాడిపోతుంది. ఇలా లో ఫ్లేమ్లో కొంచెం వేగిన తర్వాత అది వేగుతున్నప్పుడు మనం నానబెట్టుకున్న పచ్చెనగపప్పుని వాటర్ తీసేసి దాన్ని కూడా వేసుకొని స్విమ్లో మాత్రమే దీన్ని కూడా వేగ వేగనివ్వండి. ఇప్పుడు అది కొంచెం వేగిన తర్వాత అందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, మినపప్పుతో పాటు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని నూనెలో ఈ పోపు మొత్తాన్ని బాగా వేగనివ్వండి. ఇలా బ్రౌన్ కలర్ కొంచెం గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఆ పోపు మొత్తాన్ని తీసుకెళ్ళి అన్నంలో కలిపేసేయండి. ఇందాక మనం వేపిన జీడిపప్పు ఈ పోపు కూడా వేసి మొత్తం అన్నానికి స్ప్రెడ్ చేయండి. ఇప్పుడు నేను చింతపండు రసాన్ని అనేది నేను సెపరేట్గా చేస్తానండి. అన్నిటితో కన్నా సెపరేట్గా మనకేంటంటే ఈ పప్పులో యొక్క టేస్టు చింతపండు రసం అనేది కలిసిపోకుండా చింతపండు రసాన్ని నేను సెపరేట్గా చేస్తాను. సో అదే కడాయిలోని ఇందాక మనం నానబెట్టుకున్న చింతపండు నుంచి ఒక కప్పు చింతపండు రసాన్ని ఇలా తీసుకొని అది కొంచెం దగ్గర అయిన తర్వాత అందులోనే ఒక నాలుగు పచ్చిమిర్చి చీల్చి వేయాలి. దాంతోపాటు కరివేపాకు, ఒక టూ టేబుల్ స్పూన్ బెల్లం కూడా వేసుకొని ఇంకొంచెం రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు కూడా స్టవ్ మీద ఉంచుకోవాలి. ఇలా రోలింగ్ బాయిల్ అవుతున్నప్పుడు ఒక వన్ టేబుల్ స్పూన్ నేను కల్లుప్పు అనేది తీసుకున్నాను అనమాట. చూడండి, చింతపండు రసం అనేది కొంచెం థిక్గా అయింది కదా. ఇలా థిక్గా అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ ఇందాక కలిపెట్టుకున్న అన్నంలోకి ఈ చింతపండు రసాన్ని కూడా కలుపుకొని వేసుకొని కలుపుకోండి. అండ్ ఇప్పుడు నేను ఒక చిన్న పోపు అనేది యాడ్ చేసుకుంటానండి. నేను ఎప్పుడు కూడా ఇంగువ అనేది నేను సెపరేట్గా పెడుతూ ఉంటాను. మీకు అవసరం లేదు అనుకుంటే ఇందాక పోపులోనే మీరు యాడ్ చేసేసుకోవచ్చు. సో కొంచెం ఆయిల్, ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని అందులో ఇంగువ వేసుకోవాలండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇంగువ, అందులోనే క్రష్ చేసి పెట్టుకున్న అల్లం ఒక టేబుల్ స్పూన్, ఒక నాలుగు ఎండుమిర్చి అనేది యాడ్ చేసుకుంటున్నాను. నాకు పచ్చిమిర్చి కారం ఎక్కువగా ఉంది కాబట్టి నాలుగు ఎండుమిర్చి అయితే సరిపోయాయి. సో ఇవన్నీ కూడా కొంచెం వేగిన తర్వాత ఇందాక అన్నంలో వేసుకొని కలుపుకొని మన పులిహోర అనేది రెడీ అయిపోయిందండి. మొత్తం ఈ పోపు మొత్తం అంతా కలిపేంతవరకు కూడా కలిసేంతవరకు చేత్తో కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ పద్ధతి మీకు నచ్చిందండి? ఒకవేళ నచ్చితే please like, share and subscribe. Thank you so much for watching అండి. మీ సబ్స్క్రిప్షన్స్ నాకు చాలా ఇంపార్టెంట్. ఒకవేళ మీకు ఏమైనా సజెషన్స్ కూడా ఇవ్వాలనుకుంటే కామెంట్ చేస్తారు కదా.